హలో అండి, వెరీ గుడ్ మార్నింగ్. ఇది Friday vlog అనుకోండి, పెట్టడానికి కొంచెం డిలే అయిపోయింది. ఏంటండి బాబు ఈ వర్షాలు మా బెజవాడలో త్రీ డేస్ నుంచి కంటిన్యూస్గా బట్టలు ఉతుక్కోవడానికి లేదు, ఒక పని చేసుకోవడానికి లేదు. ఏమనుకోవాలన్నా కొంచెం ఎండగా ఉంటేనే కదా క్లైమేట్. సో దాన్ని చూసి నేను అవాకయ్యి అలా ఫేస్ పెట్టానన్నమాట. ఇక్కడ వర్షం పడుతుండే ప్రతి ఇంట్లో కిచిడియో బగారా రైసో బిర్యానీయో అవ్వాల్సిందే కదా. అలాగే మా ఇంట్లో మార్నింగ్ మార్నింగ్ కూల్ కూల్గా వర్షంలో కిచిడి అండ్ కొబ్బరి పచ్చడి అయితే అత్తయ్య ప్రిపేర్ చేసేసింది. అదే నేను హ్యాపీగా టిఫిన్ కింద తినేసాం. సో కిచిడి అంటే పెసరపప్పు వేసి చేస్తారండి. డీటెయిలింగ్గా వీడియో కావాలంటే ఈసారి పెడతాను నేను. సో వేడి వేడిగా కిచిడి విత్ పుదీనా చట్నీ, సూపర్ కాంబినేషన్. మంచిగా టిఫిన్ అయిన తర్వాత Friday కాబట్టి నేను వైట్ వేస్తాను. సో ఇది వచ్చేసి మా అన్నయ్య షాప్లో తీసుకున్నాను. చిక్కం టాప్ అండి, చాలా బాగుండిద్ది, ప్యూర్ కాటన్. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మా అన్నయ్య షాప్ని ఒకసారి విజిట్ చేయండి. ఐఆర్ ఫ్యాషన్స్ అనమాట, గుంటూరులో సంగడిగుంటలో ఉండిద్ది అనమాట. చాలా కంఫర్ట్గా ఉంది, చాలా బాగుంది. చాలా డ్రెస్సెస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు.